పురాణాల ప్రకారం ఈ రోజు అనగా జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు దశపాపహర దశమి మరియు గంగావతరణం జరిగింది. మొదటగా దశపాపహర దశమి గురించి తెలుసుకుందాం. దశపాపహర దశమి అనగా 10 పాపాలు తొలగించే రోజు. ఆ 10 పాపాలు: 1 బ్రహ్మహత్య, బ్రాహ్మణుని హత్య. 2 సురాపానం, మద్యపానం చేయడం. 3 స్వర్ణస్థేయం, బంగారాన్ని దొంగలించడం. 4 గురుపత్నిగమనము, ఓ గురువు భార్యతో సహవాసం. 5 విప్రనిందన, బ్రాహ్మణులను దూషించడం. 6 పరస్త్రీగమనం, ఇతరుల భార్యలపై దృష్టి పెట్టడం. 7 పరద్రవ్యహరణము, ఇతరుల సంపదను ఆక్రమించడం. 8 హింసాచరణము, ఓ జీవులపై హింస చేయడం. 9 అన్యాయవాదము, అబద్ధాల ద్వారా ధర్మానికి విరుద్ధంగా వాదించడం. 10 దేవతల్ని, శాస్త్రాలను అపహాస్యం చేయడం. ఈ పాపాలన్నీ దశపాపహర దశమి రోజున నియమంగా ఉపవాసం చేసి విష్ణుని పూజించి ధార్మికంగా ఉండటం ద్వారా తొలగస్తారని భక్తులు విశ్వసిస్తారు. అంతేకాకుండా జ్యేష్ఠ శుద్ధ దశమి రోజే గంగాదేవి భగీరథుడి తపస్సు ఫలితంగా శివుని జటాజూటం నుండి భూలోకానికి దిగవచ్చింది. అందుకే దీనిని గంగా దసరా అంటారు. గంగా అవతరణం గురించి పూర్తి వివరణ వీడియో లింక్ ఇచ్చాను. వీడియో చూసి పూర్తిగా తెలుసుకోండి.